హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి దేశ ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ మీద కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏదైతే ఉందో, అసలు ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఒక కాన్స్టిట్యూషనల్ హెడ్ అయినటువంటి, one of the constitutional head అయినటువంటి వైస్ ప్రెసిడెంట్ మీద ప్రవేశపెట్టేదానికి ఆ సిచ్యువేషన్ ఎలా వచ్చింది, ఆ సిచ్యువేషన్ అరైజ్ అయ్యేదానికి కారణం జగదీప్ ధన్కరేనా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఓవర్ ఎక్సైట్మెంట్తో చేస్తుందా? ఈ సినారియో మొత్తం డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దామండి. ప్రధానంగా india లో second highest constitutional position in India వచ్చేసి Vice President of India after President of India. So అలాంటి వ్యక్తి కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉన్నటువంటి దేశాన్ని రిప్రజెంట్ చేసే వైస్ ప్రెసిడెంట్ అతను జనరల్గా. But when it comes to Rajya Sabha, అతను రాజ్యసభలో చైర్మన్గా ఉంటారు. చైర్మన్ కంటే ముందు ఆయన దేశానికి ఉపరాష్ట్రపతి. దేశానికి ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి ఎవరైతే ఉంటారో దేశంలో ఉన్న ప్రజలందరికీ ఉపరాష్ట్రపతి. ఒక బీజేపీ ప్రజలకు, లేకపోతే బీజేపీ ఎంపీలకు, బీజేపీ నాయకులకు ఉపరాష్ట్రపతి కాదు. కానీ జగదీప్ ధన్కర్ అనే వ్యక్తి రాజ్యసభలో చైర్మన్గా కూర్చున్న ప్రతిసారి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఆయన బీజేపీ సభ్యులు చెప్పినట్లు నడుచుకుని బీజేపీ కార్యకర్తలా బిహేవ్ చేసుకుంటా ప్రతిపక్షాల గొంతు నొక్కడం అవనివ్వండి, లేకపోతే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఎంపీలను, ప్రతిపక్ష పార్టీల నేతలను ఆయన ట్రీట్ చేసే విధానం అవనివ్వండి, లేకపోతే బీజేపీ కార్యకర్త, బీజేపీ ఎంపీలని, బీజేపీ మంత్రుల్ని, బీజేపీ నాయకుల్ని ట్రీట్ చేసే విధానం క్వైట్ కాంట్రాస్టింగ్ ఉంటుంది. బీజేపీ వాళ్ళు వచ్చేసరికి ఎక్కడ ఎనలేని ప్రేమ, ఎనలేని గౌరవ మర్యాదలతో మాట్లాడుతూ ఉంటాడు. అదే అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి రైట్ ఫ్రమ్ ఎల్ఓపి దగ్గర నుంచి అపోజిషన్ పార్టీ ఎంపీలు ఎవరన్నా ఉండనివ్వండి, వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ అంశాలు, వాళ్ళ తీసుకొచ్చే అంశాల ప్రస్తావనకు వచ్చేసరికి జగదీప్ ధన్కర్లో ఎక్కడా లేనటువంటి కోపాలు, ఉద్రేకాలు, ఒక భావోద్వేగం, ఒక రకమైన ఇంబ్యాలెన్స్డ్ మేనర్లో బిహేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా winter session of the parliament start అయిన క్రమంలో భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రధాన సమస్యలుగా ఉన్నటువంటి అదాని కరప్షన్ అవనివ్వండి, మణిపూర్ అంశం అవనివ్వండి, రైతుల అంశాలు అవనివ్వండి, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు మసీద్ వర్సెస్ గుడిగా మారిపోయినటువంటి సంభాల్ అంశం అవనివ్వండి, ఈ అంశాల మీద ఈ దేశాన్ని అట్టుడుకుపోయేలా చేస్తున్నాయి. ఈ అంశాల మీద ఇమీడియట్గా చర్చ జరపాలి. అడ్జర్న్మెంట్ మోషన్ ఆర్టికల్ రూల్ 267 కింద దగ్గర దగ్గరగా 40 పైన నోటీసులు ఇచ్చారు. 41, 2 ఇచ్చారంటే రిజెక్ట్ చేశారంటే ఒక అర్థం ఉంది. 40 పైన నోటీసులు ఇచ్చిన క్రమంలో 40 నోటీసుల్ని రిజెక్ట్ చేసేసేసి బీజేపీ మీ ఇలాంటి అంశాల మీద చర్చకు రాజ్యసభలో తావు ఇచ్చి బీజేపీ యొక్క రియల్ నేచర్ని దేశ ప్రజల ముందు ఎక్స్పోజ్ చేసేదానికి ఆ ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ పదవిలో కూర్చొని ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధన్కర్ బీజేపీని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తూ బీజేపీ కార్యకర్తలో బిహేవ్ చేస్తున్నారు తప్ప దేశానికి ఉపరాష్ట్రపతిలో ఆయన బిహేవ్ చేయట్లేదు అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంపీలు Jairam Ramesh as well as Nasir Hussain అనే ఇద్దరు ఎంపీలు NO CONFIDENCE MOTION మీద సైన్ పెట్టేసి రాజ్యసభ సెక్రటరీ జనరల్కి అయితే ఇవి సబ్మిట్ చేయడం జరిగింది. జనరల్గా రాజ్యసభ ఉపరాష్ట్రపతి మీద NO CONFIDENCE MOTION పెట్టాలి అంటే దగ్గర 14 డేస్ ప్రయర్ నోటీస్ ఇచ్చి చేయాల్సి ఉంటుంది. ఈరోజు సబ్మిట్ చేశారు, మేబీ రేపటి నుంచి ఈ రోజు నుంచి కౌంట్ చేసుకుంటే 14 డేస్ ఉంటుంది. ఈ 14 డేస్ లోపు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలు ఎవరి పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు ఎవరైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీసు ఈ మధ్యకాలంలో ఈ 14 డేస్లో జగదీప్ ధన్కర్ గారి తీరులో ఏమైనా మార్పు వస్తే వెనక్కి తీసుకునే ఆస్కారం ఉంటుంది. ఆయన తీర్పులో ఏమాత్రం మార్పు రాకపోతే అది ఖచ్చితంగా NO CONFIDENCE మోషన్కి వెళ్ళి ఆ చైర్ మీద, ఆ వ్యక్తి మీద ఖచ్చితంగా చర్చ జరిగేదానికైతే ఆస్కారం ఉంది. ఆ చర్చ జరిగేలా ఈ 14 రోజుల్లో ఆయన తీరు మార్చుకోకుండా నిజంగా చర్చ జరిగేదాకా తీసుకొచ్చాడంటే నిజంగా ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో కూర్చున్న దానికి ఉపరాష్ట్రపతిగా లేకపోతే రాజ్యసభ ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఆయన పదవిలో కూర్చున్న దానికి అర్హుడే కాదు. ఎందుకంటే very rarest of the rare అకేషన్లో రాష్ట్రపతి మీద అవనివ్వండి, స్పీకర్ మీద అవనివ్వండి, లేకపోతే రాజ్యసభ చైర్మన్ మీద NO CONFIDENCE MOTION పెడతారు. NO CONFIDENCE MOTION కుర్చీ మీద చైర్ మీద పెట్టే పరిస్థితి వచ్చిందంటే అది ఎక్స్ట్రీమ్ కండిషన్కి వెళ్ళిపోయినట్టే భావించాల్సి ఉంది. అది జనరల్గా భారతదేశంలో మన ప్రజాస్వామ్యంలో స్పీకర్ మీద కానివ్వండి, డిప్యూటీ స్పీకర్ మీద కానివ్వండి, లేకపోతే రాజ్యసభ చైర్మన్ మీద అవనివ్వండి, వైస్ ప్రెసిడెంట్ are ప్రెసిడెంట్ల మీద అవనివ్వండి, NO CONFIDENCE MOTION అనేది రేరెస్ట్ ఆఫ్ the rare కేసుల్లో పెడతారు. కానీ ఈయన బిహేవియర్ని చూసి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అయితే నోటీస్ అయితే రాజ్యసభ సెక్రటరీ జనరల్కి అయితే సబ్మిట్ చేశారు. 14 రోజులు టైం ఉంది. ఈ 14 రోజులు ఈయన తీరులో ఏమైనా మార్పు వస్తే వాళ్ళు వెనక్కి తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. ఈ 14 రోజుల్లో కూడా ఆయన తీర్పులో ఏమాత్రం మార్పు రాకపోతే ఖచ్చితంగా NO CONFIDENCE మోషన్లో చర్చ జరిగేదానికైతే ఆస్కారం. ఆయన ఏదో పదవి దించేసేదానికి బలం కాంగ్రెస్ పార్టీకి లేకపోతే అపోజిషన్ పార్టీలకి ఇక్కడ బలం ఉందని కాదు. చర్చ జరిగితే దేశంలో ఈయన ఎంత పార్షియల్ మేనర్లో బిహేవ్ చేస్తున్నాడు, రూలింగ్ పార్టీ వైపు ఒకలా, అపోజిషన్ పార్టీ వైపు ఒక రకమైన పార్షియాలిటీ చూపించి ప్రతిపక్షాల గొంతు ఎలా నొక్కుతున్నాడో రాజ్యసభలో చెప్పే దేశవ్యాప్తంగా చర్చ జరిగేదానికైతే ఆస్కారం ఉంది. అయితే ఈ NO CONFIDENCE మోషన్కి మద్దతు పలుకుతున్నటువంటి పార్టీలు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఆబ్వియస్గా ఉంది, జార్ఖండ్ ముక్తి మోర్చా ఉంది, ఆర్జేడీ ఉంది, సిపిఐ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, తర్వాత డిఎంకే ఉంది. ఇలాంటి భారతదేశం సమాజ్వాదీ పార్టీ ఉంది. ఈ పార్టీలన్నీ కూడా ఈ NO CONFIDENCE MOTION మద్దతు పలుకుతున్నాయి. దగ్గర దగ్గర ఈ పార్టీలు అందరూ కలుపుకుంటే దగ్గర దగ్గరగా 60 పైన రాజ్యసభలో ఎంపీలు ఉన్నారు. కానీ NO CONFIDENCE MOTION pass కావాలంటే దగ్గర దగ్గరగా 2/3 మెజారిటీ, స్పెషల్ మెజారిటీతో పాస్ అవ్వాలా అంటే దగ్గర దగ్గరగా 160 ప్లస్ ఎంపీలు ఈ మోషన్కి మద్దతు పలికితే అప్పుడు మాత్రమే ఈయన్ని తొలగించేదానికి ఆస్కారం ఉంటుంది. నెంబర్ 1. ఇక్కడ రాజ్యసభలో స్పెషల్ మెజారిటీతో ఈ resolution pass, no confidence motion pass అయిన తర్వాత again that should be ratified by the Lok Sabha. ఎందుకంటే లోక్సభ జనరల్గా అయితే స్పీకర్ అయితే లోక్సభకి ఆగిపోద్ది, కానీ ఈయన వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ India గా ఉండి ex officio chairman of the రాజ్యసభగా ఉన్నారు కాబట్టి, దేశానికి ఉపరాష్ట్రపతి కాబట్టి రాజ్యసభలో స్పెషల్ మెజారిటీతో పాస్ చేయాలా. రాజ్యసభలో స్పెషల్ మెజారిటీతో పాస్ చేసిన బిల్లుని No confidence మోషన్ని లోక్సభకు పంపించాలా? లోక్సభ దాన్ని సింపుల్ మెజారిటీతో రేటిఫై చేయగలిగితే ఇమీడియట్గా ఉపరాష్ట్రపతికి ఈయన రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఆ సిచ్యువేషన్ అయితే అరేజ్ అయ్యేదానికి ఆస్కారం లేదు, ఎందుకంటే 2/3 మెజారిటీ రాజ్యసభలో అపోజిషన్ పార్టీలకు లేవు కాబట్టి. ఇంకోటి, ఇన్ కేస్ అపోజిషన్ పార్టీలకు ఆ మద్దతు మెజారిటీ ఉండి దాన్ని లోక్సభకు పంపితే లోక్సభలో కూడా బీజేపీకి మెజారిటీ ఉంది కాబట్టి అక్కడ కూడా స్పెషల్ సింపుల్ మెజారిటీతో ఆ రిజల్యూషన్ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేసేదానికి ఆస్కారం లేదు. ఇక్కడ ఓవరాల్గా అసలు ఈ చర్చ జరిగేదానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇంపార్షియల్ మేనర్లో బిహేవ్ చేయాల్సిన ఉపరాష్ట్రపతి బయటైతే ఉపరాష్ట్రపతి రాజ్యసభలోకి వెళ్ళేసరికి ఆయన ఎక్స్ అఫీషియో చైర్మన్. ఆ ఎక్స్ అఫీషియో చైర్మన్ పొజిషన్లో ఉండి పార్షియల్గా బీజేపీ ఎన్డీఏ పక్షాలకేమో ఒక తీయగా తీయగా మెత్తగా వాళ్ళకి సలహాలు ఇచ్చుకుంటా వాళ్ళు ఏ రకంగా మాట్లాడినా వాళ్ళ వైపు నవ్వుకుంటా చూస్తాడు. అదే అపోజిషన్ పార్టీ ఎంపీల విషయానికి వచ్చేసరికి ఒక ఉగ్ర రూపం చూపుతాడు. ఒక మహిళా ఎంపీలను జయ బచ్చన్ లాంటి ఎంపీలు మాట్లాడుతున్న క్రమంలో ఆవిడ్ని కూడా ఒక స్కూల్కి స్కూల్ స్టూడెంట్ని ఎలా క్లాస్ పీకుతారో అలా క్లాస్ పీకే ప్రయత్నం చేస్తారు. తర్వాత అపోజిషన్ పార్టీ ఎంపీల ప్రస్తావనకు వచ్చేసరికి ఈయన గౌరవ మర్యాదలతో మాట్లాడే దాఖలాలు అయితే ఎక్కడ ఉండవు. రూలింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళ వంశానికి వచ్చేసరికి చాలా గౌరవ మర్యాదలతో మాట్లాడుతున్నట్టు ఈయన బిహేవియర్ చాలా క్లియర్గా ఉంది. When it comes to opposition party MPs చాలామందిని పేరు పెట్టి పిలిచి అహంకారపూరితమైన ధోరణి అయితే కుర్చీలో కూర్చొని చూపించే ప్రయత్నం చేస్తుంటారు. అది కుర్చీలో కూర్చొని అంత అహంకారపూరితంగా సభ్యుల్ని పేరు పెట్టి పిలిచే అధికారం కుర్చీలో ఉన్న కూర్చున్న వ్యక్తికి లేదు. కానీ ఈయన గ్రాంటెడ్గా తీసుకున్న ఆ కుర్చీని ఒక బీజేపీ కార్యకర్తల, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తల, ఒక ఫెక్తు బీజేపీ రాజకీయ నాయకుల ఉపరాష్ట్రపతి అనే పదవిలో కూర్చొని దేశం మొత్తాన్ని సమానంగా చూడాల్సినటువంటి వ్యక్తి ఒక బీజేపీ కార్యకర్తగా బిహేవ్ చేయడం ఏదైతే ఉందో ఈ కాంగ్రెస్ పార్టీ అండ్ కాంగ్రెస్ పార్టీతో మిత్రపక్షాలుగా ఉన్నటువంటి పార్టీలన్నీ కలిసి ఈరోజు ఉపరాష్ట్రపతి మీద రాజ్యసభలో నో కాన్ఫిడెన్స్ మోషన్కి నోటీస్ ఇచ్చేదాకా ఈ మధ్యకాలంలో తీసుకొచ్చిన మొట్టమొదటి నోటీస్ ఇది, నో కాన్ఫిడెన్స్ మోషన్ ఉపరాష్ట్రపతికి సంబంధించింది. నాకు తెలిసి నేను 2004, 2000 దగ్గర నుంచి కీన్గా చూస్తున్న ప్రొసీడింగ్స్ అన్నీ ఎప్పుడు ఉపరాష్ట్రపతి మీద ఇలాంటి నో కాన్ఫిడెన్స్ మోషన్ ఈ మధ్యకాలంలో అయితే ఈ 2 దశాబ్దాల్లో అయితే పెట్టల. మొట్టమొదటిసారి ఈయన తీరు బాగలేక ఈయన మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి ఈయన మీద చర్చ జరిపేదానికి దారి తీసుకున్నాడు. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కరే. ఈయన తీరు కుర్చీలో చక్కగా ఉండి ఉంటే ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఈయన రాజ్యసభ అసలు ఉత్పన్నమయ్యే పరిస్థితే ఉండేది కాదు. ఈయన తీరు సరిగ్గా లేకపోవడం వల్ల ఈ అపోజిషన్ పార్టీస్ అని ఈయన తీరులో మార్పు రావాలి, ఈయనకు పాఠం చెప్పాలా, ఈయన రియల్ ఫేస్ని దేశానికి ఎక్స్పోజ్ చేయాలనే ప్రయత్నంలో భాగంగా నో కాన్ఫిడెన్స్ మోషన్ తీసుకొచ్చారు. చూడాలి, ఇంకా 14 డేస్ టైం ఉంటుంది కాబట్టి 14 డేస్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఈ నోటీస్ని వెనక్కి తీసుకుంటారా లేకపోతే ఈయన తీరులో మార్పు రాకుండా ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్తారని చూడాలి. Thank you.